నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కృష్ణాపురంలోని నవోదయ పాఠశాలలో విద్యార్థిపై దాడి చేసిన ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తూ డిప్యూటీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. తనను గౌరవించలేదనే నెపంతో మహేష్ బాబు అనే విద్యార్థిపై శనివారం రాత్రి స్టడీ అవర్లో ప్రిన్సిపల్ దాడికి పాల్పడ్డాడు. ప్రిన్సిపల్ కొట్టడంతో విద్యార్థి తలకు తీవ్ర గాయమై 3 కుట్లు పడ్డాయి. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు స్కూల్ దగ్గర ఆందోళన చేపట్టాయి. ఈ విషయంపై స్పందించిన డిప్యూటీ కమిషనర్ గంటల వ్యవధిలో ప్రిన్సిపాల్ పేతల స్వామిని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు.
ఇన్సిడెంట్ సంబంధించి ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ చేసినట్టు స్కూల్ యాజమాన్యానికి ఫ్యాక్స్ మెసేజ్ వచ్చింది. తల్లిదండ్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే, ఇవి ఏదైనా ఉంటే పోలీసు దృష్టికి కూడా తొందరగా తీసుకురండి. మేము ఇప్పుడు మన జ్యూరిడిక్షన్లో ఉన్న స్కూల్స్లో ఏం జరుగుతుంది ఏందనే దానికి మేము కూడా పిల్లలతో ఇంటరాక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కూలు దీంట్లో మరి పిల్లలందరూ అత్యంత ప్రొటెక్టెడ్ ఏరియాలో ఉంటారనుకున్న మరి ఇట్లాంటి దురదృష్టవశాత్తు జరిగింది కాబట్టి దీని మీద చర్య తీసుకోవడం కూడా జరిగింది.